Hi friends, welcome to my channel S S C the small family. ఈరోజు వీడియో నాకు కామెంట్ వచ్చింది, Tube buddy గురించి తెలుగులో ఫుల్ లెంత్ వీడియో చేయమని. సో అదే ఈ వీడియో. ఈ వీడియోలో Tube buddy మొబైల్ యాప్ గురించి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వీడియోని కంప్లీట్గా ఎండ్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ఇవాల్టి నుంచి నేను ప్రతిరోజు ఒక వీడియో అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే day by day video upload చేయడం లేదా టూ డేస్కి ఒకసారి వీడియో అప్లోడ్ చేయడం ద్వారా నా రియల్ టైం వ్యూవర్స్ అనేది తగ్గిపోవడం జరుగుతుంది. నేను అది గమనించాను. కాబట్టి ఈ రోజు నుంచి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్తో పాటు నేను ఏదైతే వీడియోస్ చేయాలనుకుంటున్నానో అలాంటి వీడియోస్, కార్ వీడియోస్ కానీ ఏదో ఒకటి ఖచ్చితంగా రోజుకో వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అలా చేయడం ద్వారా మళ్ళీ నా రియల్ టైం వ్యూవర్స్ అనేది పెరగడం జరుగుతుందని ఆశిస్తున్నాను. అలాగే నాకు టూ డేస్ నుంచి సబ్స్క్రైబర్స్లో కూడా ఎటువంటి గ్రోత్ లేదు, అట్లాగే ఆగిపోయింది. సో ఇలా జరుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఎవరు కూడా నిరాశ పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా రోజు పెరగాలని రూల్ ఏం లేదు. మనం చేస్తూ వీడియోస్ చేస్తూ పోతూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబర్స్ పెరగడం జరుగుతుంది. సో ఇక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం.
ముందుగా మీరు గూగుల్ ప్లే స్టోర్ నుంచి మీ మొబైల్లో Tube buddy యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. నేనైతే డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను, ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. Tube buddy యాప్ ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ మన జీమెయిల్ అకౌంట్తో సైన్ ఇన్ అవ్వాలి. నేనైతే సైన్ ఇన్ విత్ గూగుల్ అని క్లిక్ చేశాను. ఇక్కడ మన గూగుల్ అకౌంట్స్ అనేది చూపించడం జరుగుతుంది. ఇక్కడ మన ఛానల్ ఏ జీమెయిల్ ఐడితో అయితే ఉందో ఆ జీమెయిల్ ఐడిని సెలెక్ట్ చేసుకోవాలి. నేనైతే సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ మీ జీమెయిల్ ఐడిని ట్యూబ్ బడ్డీతో లింక్ చేయడానికి పర్మిషన్ అయితే అడుగుతుంది. ఇక్కడ కంటిన్యూ ప్రెస్ చేయాలి. నేను కంటిన్యూ ప్రెస్ చేస్తున్నాను. తర్వాత కొంచెం లోడ్ అయ్యి ఇలా అయితే ఓపెన్ అవుతుంది Tube buddy యాప్. తర్వాత యాడ్ ఛానల్ అంటే మన ఛానల్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. కింద యాడ్ ఛానల్ కనిపిస్తుంది కదా, దాన్ని ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మళ్ళీ ఇలా మీ జీమెయిల్ అకౌంట్కి అయితే తీసుకెళ్తుంది. మీ ఛానల్ ఏ జీమెయిల్ అకౌంట్తో అయితే ఉందో ఆ జీమెయిల్ ఐడిని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ కొన్ని పర్మిషన్స్ అయితే అడగడం జరుగుతుంది. అది కంపల్సరీగా మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఇస్తేనే Tube buddy యాప్ అనేది ఓపెన్ అవుతుంది. సో నేను ఇక్కడ అలో క్లిక్ చేశాను. అలో క్లిక్ చేసిన తర్వాత మన ఛానల్ అయితే ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇది నా ఛానల్. ఇక్కడ డే టు టైంతో సహా రియల్ టైం సబ్స్క్రైబర్స్ కౌంట్ అయితే జరగడం జరుగుతుంది. తర్వాత కింద మనం అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నీ వన్ బై వన్ చూపిస్తుంది లిస్ట్ ప్రకారం. అయితే ఈ tube buddy వల్ల ఉపయోగం ఏంటంటే మనం మన వీడియోని సెలెక్ట్ చేసుకొని దానికి ఎస్ఈఓ ఎలా ఉంది, అన్నీ కరెక్ట్గా చేసామా లేదా అని చెప్పి మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ట్యాగ్స్లో కనుక ట్యాగ్స్ చేంజ్ చేయాలి అనుకుంటే కనుక ఇక్కడ నుంచే చేంజ్ చేసుకోవచ్చు. ట్యాగ్స్ కూడా ఇక్కడ నుంచే మనం సెర్చ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ నా వీడియోస్. నేను దీంట్లో ఒక వీడియోని సెలెక్ట్ చేసుకొని మీకు ఆ ట్యాగ్స్ అనేది ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. ఇక్కడ నేను ఒక వీడియో సెలెక్ట్ చేసుకున్నాను. ఇది షార్ట్ వీడియో కాబట్టి ట్యాగ్స్ ఉండవు. ఒక ఫుల్ లెంత్ వీడియోని సెలెక్ట్ చేసుకొని చూపిస్తాను. ఇది నేను నిన్న అప్లోడ్ చేసిన వీడియో, దీన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, అప్లోడ్ హై రైజ్ థంబ్నెయిల్ అంటే మనము హై క్వాలిటీ థంబ్నెయిల్ని యూజ్ చేసామా లేదా అని చూపిస్తుంది. యూజ్ చేసి ఉంటే రైట్ మార్క్ వస్తుంది. కింద add tags to your title అని ఉంది కదా, అంటే మన టైటిల్లో మనం ట్యాగ్స్ అనేది యూజ్ చేసి ఉంటే రైట్ మార్క్ చూపిస్తుంది, యూజ్ చేయాలి. Add tags to your description, డిస్క్రిప్షన్లో కూడా ట్యాగ్స్ యాడ్ చేయాలి, చేశాను అని చెప్పి చూపిస్తుంది. టైటిల్ లెంత్ కూడా కరెక్టే ఉంది, అది సిక్స్టీ లెటర్స్ లోపు ఉండాలి. ఎక్కువైనా ప్రాబ్లం ఏం లేదు, కాకపోతే నాది సిక్స్టీ లెటర్స్ లోపు ఉంది కాబట్టి రైట్ మార్క్ చూపిస్తుంది. ఇక్కడ యాడ్ కార్డ్స్ అంటే మీ వీడియోకి I cards ఉంటాయి కదా, అవి యాడ్ చేశారా లేదని చూపిస్తుంది. నేనైతే యాడ్ చేశాను కాబట్టి రైట్ మార్క్ చూపిస్తుంది. ఇక్కడ కింద రిజల్ట్ అని ఉంది కదా, రిజల్ట్లో స్కోర్ టెన్కి నాకు సిక్స్ అయితే రావడం జరిగింది. మీ స్కోర్ ఫైవ్ ప్లస్ వచ్చేలా చూసుకోండి, ఫైవ్ కానీ ఫైవ్ ప్లస్ కానీ వచ్చేలా చూసుకోండి. అలా అయితే మీ వీడియోస్కి వ్యూస్ అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. ఇక్కడ ఇంకొన్ని చెయ్యాలి అంటే స్కోర్ టెన్ బై టెన్ రావాలి అంటే మీరు ప్రీమియం వర్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఫ్రీ వర్షనే యూస్ చేస్తున్నాను. ఫ్రీ వర్షన్లో ఇంతేనండి. ఈ రిజల్ట్ని మనకు మెయిల్ పంపమన్నా కూడా ఇక్కడ సెండ్ now అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేస్తే మనకి ఈ రిజల్ట్ అనేది మెయిల్ రూపంలో రావడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ ట్యాగ్స్ అని ఉంది కదా, ట్యాగ్స్ని ప్రెస్ చేస్తే నేను నా వీడియోకి ఏదైతే ట్యాగ్స్ ఇచ్చానో ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ట్యాగ్స్ అయితే ర్యాంకింగ్లో లేవని చెప్తుంది, కానీ విడైక్యూలో మాత్రం ఇవే ర్యాంకింగ్లో ఉన్నాయి. నేను విడైక్యూ నుంచే ట్యాగ్స్ అనేది పెట్టడం జరుగుతుంది. తర్వాత ఎక్స్ప్లోర్ ట్యాగ్స్ అని ఉంది కదా, దాన్ని ప్రెస్ చేస్తే ఇక్కడ ట్యాగ్ కాలంలో మనం మనం చేసే వీడియో గురించి ఏదైనా టైప్ చేస్తే మనకు ట్యాగ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నేను ఈ వీడియో tube buddy గురించి చేస్తున్నాను కాబట్టి tube buddy tutorial అని టైప్ చేస్తున్నాను. టైప్ చేసి సెర్చ్ చేస్తే మనకు ఫ్రీ వర్షన్లో ఒక మూడు ట్యాగ్ సజెషన్స్ అయితే రావడం జరుగుతుంది. టైప్ చేస్తాను చూడండి, ఇక్కడ వచ్చాయి చూడండి, how to use tubebuddy, tubebuddy for YouTube, tubebuddy tutorial అని చెప్పి. ఇక్కడ సెర్చ్ వాల్యూమ్ చాలా తక్కువగా ఉంది, పర్వాలేదు. ఇక్కడ కాంపిటీషన్ కూడా తక్కువగానే ఉంది. మొత్తానికి స్కోర్ అయితే ఫేర్గా ఉంది, థర్టీ ఎయిట్, పర్లేదు, అంటే పాస్ మార్కులు అన్నమాట. వందకు ముప్పై ఐదు లాగా థర్టీ ఎయిట్ వచ్చింది. ఈ రిజల్ట్ అనేది ట్యూబ్ బడ్డీలో అలాగే విడైక్యూలో వేరుగా ఉండడం జరుగుతుంది. నేనైతే విడైక్యూ నుంచే చేస్తున్నాను ప్రజెంట్. ఈ tube buddy గురించి రివ్యూ అడిగారు కాబట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకు ట్యాగ్స్ కావాలనుకుంటే ఇక్కడ క్లిక్ చేసుకొని ఈ ట్యాగ్స్ని మనం కాపీ చేసుకోవచ్చు. తర్వాత
ఆ మూడు ట్యాగ్స్ కాపీ అయిపోయి మనం పేస్ట్ చేసుకున్న తర్వాత ఇంకా దాని గురించే Tube buddy గురించే నాకు ఇంకా ట్యాగ్స్ కావాలి కాబట్టి ఇంకో విధంగా నేను సెర్చ్ చేస్తున్నాను. Tube buddy Telugu అని చెప్పి సెర్చ్ చేస్తే నాకు ఇంకో మూడు ట్యాగ్స్ రావడం జరుగుతుంది. ఇక్కడ వాటి స్కోర్ కూడా చూపించడం జరుగుతుంది. ఈ ట్యాగ్స్ని కూడా మనం కావాలనుకుంటే సెలెక్ట్ చేసుకొని కాపీ చేసుకొని మన వీడియోలో పేస్ట్ చేసుకోవచ్చు. బ్యాక్ వస్తే ఇక్కడ యాడ్ ట్యాగ్స్ అని ఉంది కదా, దాన్ని ప్రెస్ చేస్తే మన సొంతంగా ట్యాగ్స్ ఏమైనా పెట్టాలనుకుంటే అవి ఇక్కడ టైప్ చేసి ఇక్కడ ట్యాగ్స్లో మనం యాడ్ చేసుకోవచ్చు. మన సొంత ట్యాగ్స్ Tube buddy సజెస్ట్ చేసినవి కాకుండా మన సొంత ట్యాగ్స్ పెట్టుకోవాలంటే అవి ఇక్కడ నుంచి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మైల్ స్టోన్ ఉంది కదా, ఇది ప్రెస్ చేస్తే మన వీడియో యొక్క యూఆర్ఎల్ని కాపీ చేసుకోవచ్చు. Copy video title, copy video tags, copy video description, copy video thumbnail U R L, save video thumbnail image, ఇవన్నీ మనం సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మన వీడియోని షేర్ కూడా చేయొచ్చు. లేదా వీడియోని చూడాలనుకుంటే వాచ్ అని ప్రెస్ చేస్తే డైరెక్ట్గా యూట్యూబ్లోకి వెళ్ళిపోతుంది, మన వీడియో అయితే ప్లే అవుతుంది. కానీ మన వీడియోస్ని మనం ఎట్టి పరిస్థితుల్లో చూసుకోకూడదండి, ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మన వీడియోస్ని మన మొబైల్లో మనం ఎప్పుడు కూడా చూడొద్దు. నెక్స్ట్ మనకి ఇక్కడ వీడియో లిస్టిక్స్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేస్తే మన వీడియోకి ఎన్ని వ్యూస్ వచ్చాయి, మన వీడియో ఎప్పుడు మనం అప్లోడ్ చేసాము, అలాగే మన వేరే వీడియోస్తో పోల్చుకుంటే దీని వ్యూస్ కంపారిజన్ అనేది ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది ఇక్కడ పర్సంటేజ్ రూపంలో చూపించడం జరుగుతుంది. ఇక్కడ about one comment or like per three point three views అని ఉంది కదా, అంటే మన కామెంట్స్కి లైక్స్ ఎన్ని వచ్చాయని చూపిస్తుంది. ఇక్కడ like much more than dislike అంటే మన వీడియోకి లైక్స్ ఎక్కువ ఉన్నాయా డిస్లైక్స్ ఎక్కువ ఉన్నాయా అని చూపించడం జరుగుతుంది. నాకైతే డిస్లైక్స్ ఏమీ లేవు దేవుడి దయ వల్ల. తర్వాత ఇక్కడ కింద ఎస్ఈఓ అని చూపిస్తుంది కదా, ఎస్ఈఓలో three tags in title, three tags in description అని చూపిస్తుంది. అంటే నేను టైటిల్లో మూడు ట్యాగ్స్ యాడ్ చేయడం జరిగింది, మళ్ళీ ఆ ట్యాగ్స్ని డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేయడం జరిగింది, అది ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ మీరు మీ వీడియోని ఎంతవరకు కరెక్ట్గా అప్లోడ్ చేశారు, ఎంతవరకు ట్యాగ్స్, డిస్క్రిప్షను, టైటిల్ అంతా కరెక్ట్గా ఇచ్చారనేది అయితే మనం ట్యూబ్ బడ్డీలో చూసుకోవచ్చు. ఏదైనా చేంజెస్ కావాలంటే కూడా ఈ Tube buddy యాప్ నుంచి మనం చేసుకోవచ్చు. ఇదైతే ఫ్రీ వర్షన్, ఫ్రీ వర్షన్లో అయితే ఇంతే ఆప్షన్స్ ఉంటాయి. ఇక ప్రీమియర్ వర్షన్ ఎలా ఉంటుందో నాకు తెలియదు, నేనైతే ప్రజెంట్ తీసుకోవాలి అనుకోవడం లేదు.
ఇది వీడియో Tube buddy గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.